ఉన్నాయి కదా ఇంకా చూసుకోండి. అవి ఉన్నాయి కదా, ఉన్నాయి కదా, ఎక్స్ట్రా ఉన్నాయి కదా ఇక్కడ.
కూర్చోవలసిందిగా సవినయ మనవి. అలాగే కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమం ఆధ్యాత్మం కూడా ఉత్సవానికి హాజరవుతున్నటువంటి పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతానికి విచ్చేసినటువంటి భక్తులకు మధ్య మధ్యలో సూచనలు కూడా ఇవ్వబడతాయి. ఎందుకంటే ఈ కార్యక్రమం మనందరి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దిక్క సందేశాన్ని వినడానికి మీరందరూ కూడా చక్కటి నిశ్శబ్దంతో క్రమశిక్షణయుతంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి మరికొద్ది క్షణాల్లో కార్య
ఇక్కడ ఇక్కడ మాట్లాడమంటున్నావు సంజీవన్? కార్యక్రమం గురించి చెప్పాలా? అంతే.
రోజు మీకందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రబోధిని ఏకాదశి హిందూ ధర్మంలో అత్యంత పుణ్యప్రదమైనటువంటి ఏకాదశుల్లో ముఖ్యమైనటువంటి ఈ పండుగ, ఈ పర్వం. దీనిని పండుగలను పురస్కరించుకొని మనం మన జోగిపేట పట్టణం లోపల ఆధ్యాత్మిక సం మరి సంతరించుకుందా ఉంది. ఇక్కడి ఈ ఆధ్యాత్మిక శోభను ఇముడింపజేయడానికి మరి భరతనాట్యంలో భారతీయ సంస్కృతిలో నృత్యం అనేది కేవలం కళ కాదు, అది భక్తి, భావ ప్రకటన మరియు ఆధ్యాత్మిక సాధన. మరి ఈ నాట్య శాస్త్రం అనేటువంటి ఏదైతే ఉందో పురాతన గ్రంథమైనటువంటి ఆధారపడినటువంటి నృత్య రూపం. మరి ఎన్నో నృత్యాలు ఉన్నాయి. భరతనాట్యం, కూచిపూడి, కథక్, ఒడిస్సీ, మోహిని, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మరి ఈ భరతనాట్యం అనేటువంటి ఏదైతే ఉందో మనం ఒక కళగా కాదు, భగవంతునికి సమర్పణగా మనము భావించవలసి ఉంటుంది. నాట్యం ద్వారా భక్తుడు తన భావాలను, ఆరాధనను, అనుభూతులను వ్యక్తపరుస్తాడు. నాట్యం భక్తి యోగంగా మారుతుంది. భగవంతుని రూపాన్ని నృత్యంలో చూపడమే ఆధ్యాత్మిక మార్గం. వినాయక కవత్వంతో చిన్న
తొంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక దింత నత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ తాహం
మణిమయ భూషిత గణపతి జయ జయ అరసుత గజముఖ విఘ్న
కిటనొత్తరి కుజే కిండం కిటనొత్తరి కుజే కిండం తడింక్ తడింక్
సురనుత వందిత
జక్కిట కిట తగ తాకిట తొంగ
దేవర గణపతి
జక్కిట కిట తగ తాకిట తొంగ
గణపతి కౌతం ప్రసన్నవదనం.
జరగిడ తం జరగిడ తై టాక్ ఢేక్ టక్ కీట నంగిడ గిడ తగడే నం తత్తై తట్టత్త దింద దిత్త జండ్ తడక జడు దుంద దిత్త జర తడక జడు దుంద దిత్త జర తడక జడు.
మరి భరతనాట్యం రామచక్కని సీత అని చెప్పేసి నృత్యంతో గానం పైన నృత్య ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నటువంటి పెద్దన్న గారి సంజన.
నిజా శ్రీరమణ మధురవదన నలిన నయన మనవి వినరా రామ. రామ చక్కని సీతకి అరచేతుల గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. రామ చక్కని సీతకి. పుడతని పొదవేలు విరిచిన పుడమి ఎల్లాడు రాముడే. ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే. ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి. ఎర్ర జాబిలి చేయి రాముడేడని అడుగుతుంది. చూడలేదని పెదవి చెప్పే, చెప్పలేదని కనులు చెప్పే, నల్ల పూసైనాడు దేవుడు నల్లని రఘురాముడు. రామ చక్కని సీతకి.
చుక్కలడిగా దిక్కులడిగా చెమ్మగిల్లిన చూపులడిగా నీరు పొంగిన కనులలోన నీటి తెరలే అడ్డు నిలిచి చూసుకోమని మనసు తిరిగి మనసు బాటలు కాదుగా. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చక్కకి ఇంక ఎవరు మొగుడంట. భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశ. నీల పొందరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నీల పొందరా శైల మందిరా మొరవిని బదులిడరా. శంకరా భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశా. శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశ.
తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి తానువైన ప్రాణధవుని చెంతకు చేరుకున్నది. వేళ భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివ నివేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశ.
రాజా రామచంద్ర భగవాన్ की జై, బజరంగబలి వీర హనుమాన్ की జై, మహాదేవ की జై, రామచంద్ర की జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పవనసుత వీర హనుమాన్ की జై, పంచముఖ వీర హనుమాన్ की జై.
అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగులను ప్రసరింపజేసి ఈ వేదికను మరో మరింత మరి కాంతి రేఖల మధ్యన ప్రజ్వరిల్లేలా చేసేటువంటి మరి కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ పూజా కార్యక్రమంలో దీప జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి శ్రీ హరి సర్వేశ్వర యోగి గారికి, అలాగే మురళీధర్ రెడ్డి గారికి హిందూ బంధుగణానికి మరొకసారి స్వాగత సుస్వాగతం తెలుపుతూ, దయచేసి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అక్కడ వరకు చివరి వరకు కూడా ఉన్నాయి కుర్చీలు మీ కొరకు. జోగిపేట సత్యయుగం మొదలవుతుంది. అటువంటి సమ సమాజ స్థాపన కొరకు ఆది శంకరాచార్యులు మొదలుకొని ఆర్ఎస్ఎస్ వరకు ఎన్నో ధార్మిక సంస్థలు ఋషి సన్మానించుకుంటున్నాను. అలాగే మరొక
నిర్వహించడం ద్వారా హిందూ బంధువుల్లో ఐక్యత తీసుకురావాలనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా దేశానికి ధర్మానికి సేవ చేసిన మహనీయుల జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. దాంతోపాటుగా వినాయక నవరాత్రి ఉత్సవాల్లో వాటికి ఆద్యులైన బాలగంగాధర్ తిలక్ గారి ఔన్నత్యాన్ని చాటే విధంగా వినాయక మండపాలకు వారి చిత్రపటాలను, భారతమాత చిత్రపటాలను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నారుల్లో ఆధ్యాత్మిక బీజాలను వేసేందుకు శ్రీరామనామ అక్షర యజ్ఞం పేరిట నూట ఎనిమిది సార్లు వారితో శ్రీరామ నామ అక్షర యజ్ఞాన్ని జరిపి వాటి ప్రతులను భద్రాచల క్షేత్రానికి అందించడం జరిగింది. అనంతరం హోలీ ఉత్సవాన్ని సహజ రంగులతో ఇదే వేదికగా పట్టణవాసులందరితో కలిసి జరుపుకోవడం జరిగింది. ఇటీవలే కృష్ణాష్టమి వేడుకల్లో కూడా చిన్నారులకు శ్రీకృష్ణ శ్రీకృష్ణ గోపిక వేషధారణ పోటీలు, ఉట్టి పోటీలు నిర్వహించడం జరిగింది. పట్టణానికి సమీపంలో ఆదరణను కోల్పోయిన పురాతన దేవాలయాన్ని సందర్శించి వాటి ఔన్నత్యాన్ని పట్టణ ప్రజలకు తెలియడం జరిగింది. అంతేకాకుండా శ్రీరామ బాలరామ అయోధ్యలో బాలరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా జోగిపేట పట్టణంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు పట్టణవాసులందరితో కలిసి జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు పట్టణంలో జరిగే ఇతర ధార్మిక ఉత్సవాల్లో, సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడం జరిగింది. హిందూ చిన్నారులను ఇతర మతస్థుల పండుగల్లో భాగస్వామ్యం చేసినందుకు గాను కొన్ని పాఠశాలలను, యాజమాన్యాలను ప్రశ్నించి ఇటువంటి సంఘటనలు మరోసారి జరగకుండా చూడే జరగకుండా చర్యలు చేపట్టడం జరిగింది.
మహా అజరామర చిరంజీవులు హనుమంతులు. మరి హనుమంతుని యొక్క భక్తి లక్షణాలు చూస్తే ఒక్కసారి మనము శ్రద్ధ, రాముడిపై అచంచల విశ్వాసం, సేవ, భగవంతుని సేవలో తనను తాను లీనమవ్వడం, వినయం, నేను చేయలేదు రాముడు చేయించాడు అనే భావన, శక్తి, భక్తి ద్వారా అమోఘమైనటువంటి బలం. మరి ఆ బలం అనేటువంటిది రెట్టింపు అవుతుంది. మరి అలాంటి మనము కూడా హిందూ ధర్మ పరిరక్షణకై కూడా కంకణం తెగించుకొని జాగృతమవ్వాల్సిందిగా మరొకసారి కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రముఖుల కరకముల చేత వారికి సన్మానం జరుగుతా ఉంది. మరి ఇంతింతై ఇడు వటుడింతై అన్న మయూరుడు కావాలని చెప్పేసి మనసా వాచా కర్మణ త్రికరణ కోరుకుంటూ పెద్దన గారి సంజన, అలాగే సహస్ర శ్రీవర్షిణి వారికి ఆ నటరాజ స్వామి యొక్క దివ్య ఆశీస్సులు కలగాలని చెప్పేసి మరోసారి కోరుకుంటూ హనుమాన్ చాలీసా.
వదనం ధ్యాయే సర్వవిఘ్నో ప్రతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గురు చరణి సుమిరో పవన కుమార్ బలబుద్ధి విద్యా దేవు మోయి అరగర్ జయ కపీశ తిము లోక ఉజాగర్ రామదూత అతులిత బలరామ అంజలి పుత్ర పవన సుత నామ.
జయ హనుమాన్
జయ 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 హనుమాన్.
జయ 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 హనుమాన్ జయ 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 హనుమాన్ జయ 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 హనుమాన్
జయ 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 హయ హనుమాన్.
జయ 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 హనుమాన్ జయ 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 జయ.
కలిసి కూర్చున్నట్టుగా అదృష్టము భాగ్యము లభించడానికి కారకులైనటువంటి సమస్త జనాని జనానికానికి ప్రజానికానికి తల్లులకి ప్రసంగంతో భక్తి సముద్రంలో ముంచి మనని చైతన్యపరచడం కోసం వారి యొక్క వారికి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనకు దివ్య ఆశీర్ప్రసంగం చేశారు. కాబట్టి అలాంటి యొక్క హెచ్చరికలని రాబోయే తరానికి అందించాల్సిందిగా సంస్కారం వారు ఆశీర్వదించబడి గురువులు ప్రయాణ ఉపాధ్యాయులు వారి ఈ సభా నిర్వహణ కార్యక్రమాన్ని ఈ సభకు శోభనిచ్చే విధంగా వారి యొక్క వాగ్దాటితోటి వారు కూడా ఒక ఉపన్యాసకులై ఇక్కడ అసి వారు అదే విధంగా ప్రసంగాన్ని వారు కూడా వారు మూడో వక్తగా వారు ఆశీ ప్రసంగం చేసినందుకు వారి యొక్క పాద పదములకు నేను ప్రణమిల్లుతూ.
దీపజ్యో దీపం జ్యోతిర్నమోస్తుతే. మరి ఈ కార్తీక మాసం లోపల వెలిగించినటువంటి ఒక్క దీపం దీపం జ్యోతిర్నమోస్తుతే. మరి ఈ కోరుతా ఉన్నాం. Shivam glass plywood hardware Jaideep Chowdary గారు
మరియు ధనరూపకంగా వాళ్ళు సేవలు అందించారు. వారికి ఈ సత్కారాన్ని ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో అందరూ ప్రతి ఒక్కరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత కార్యక్రమం అందరికీ భోజన కార్యక్రమం ఉంది. భోజనం
దాతలను సన్మానించడానికి ధార్మిక సేవా సమితి కార్యవర్గ సభ్యులు రేగోడు బసవరాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం. వర్తమాన
మరి మీ యొక్క తోడ్పాటు సహకారం అనేటువంటిది చమాన్ జైన్ ప్రశాంత్ సింగ్ పేరు తెచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా వేదికపై వచ్చి శాలువా మొమెంటో స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ధన్యవాదాలు తెలుపుతూ
భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహం సదా సర్వదా మనందరిపైన వర్షింపజేయాలంటే ఆ రామచంద్రుని వేడుకుంటూ, రాముడే రాముని నామములు ఎంతమంది ఉన్నా రాములే. వేలాది కోట్ల మంది రాములు భారతదేశంలో ఉన్నారు కదా. ఆ రాముడు ప్రవాహం చేసింది కాబట్టి ఇప్పుడు రాములు ఉన్నారు. ఆ రాములు ఇప్పుడు అనుకోని అటువంటి మీ అందరి హృదయంలో నివసిస్తున్నటువంటి ఆత్మారామునికి మరొక్కసారి ప్రణమిల్లుతూ, ఇవల్ల మనకు చాలా చక్కని అమూల్యమైనటువంటి పర్వదినం ఏకాదశి. ఏకాదశి ఏక అంటే ఒకటి, దశి అంటే పదకొండు, ఏకాదశి. ఆ ఏకాదశి శ్రీమన్నారాయణకి హరికి ఎంతో విశిష్టమైనటువంటిది. అందులో ఆ హరి హర శివకేశవులకు సమానమైనటువంటి కార్తీక మాసంలో జ్యోతి ప్రజ్వలన చేయడము, హనుమాన్ చాలీస స్మరింపజేయడము, మనతో అందరినీ అనిపించడము, అందరిలో మనం కలిసి ఉండడము ఎంతో భక్తిని సంతరించుకున్నటువంటిది. తనకు తానుగా చేసేదో కలవదు, కానీ అందరితో చేయడం నూటికి కోటికి ఒక ఒక సమయమే దొరుకుతుంది. మనం ఎన్నో ఈ జోగిపేటలో పుట్టి ఎన్నోసార్లు జన్మించి ఉండొచ్చు, ఎన్నోసార్లు ఉండొచ్చు, కానీ ఇంత భక్తుల హృదయంతో కూర్చొని అందరు కలిసి ఆ శబ్దాన్ని స్మరించడం అసాధ్యం. గురుమూర్తి అనుగ్రహం వలనన్నా లభ్యమవుతుంది, పుణ్యగ్రంథ పఠనన వలనన్నా లభ్యమవుతుంది, పర్వదినముల పవిత్రమైనటువంటి పూజల వలనన్నా లభ్యమవుతుంది. అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆ స్మరణం స్మరింపజేసుకోవడానికి, దైవాన్ని నామస్మరణ చేయడానికి, చింతించడానికి, చింతల నుండి విముక్తి పొందడానికి దైవనామస్మరణం ఏకైక అణుబాంబు. అందరి దగ్గర బాంబులు ఉంటాయి కదా, దేశాన్ని ఇప్పటికే చిన్న భిన్నం చేయడానికి వస్తున్నాయి కదా బయట దేశంకి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి. ఇప్పుడు అక్కడ ఇక్కడ లేదు, మన దేశంలోనే జొరిపోయారు. రెడ్ లైట్లు ఉన్నామని ఇంతకుముందే మీకు చెప్పాను. ఇక్కడ మనం చూసుకుంటలేము. ఆ రెడ్ లైట్ వేస్తే ఎవడైనా ఆగవలసిందే, నేనైనా మీరైనా ఇంకెవరైనా. ఇప్పుడు డేంజర్ జోన్ లో ఉన్నాం. ఆ డేంజర్కి వెళ్ళి బతికి బట్ట కట్టాలంటే భగవన్నామ స్మరణం అనేటటువంటిది ఒకటి ఛార్జింగ్. భగవన్నామ స్మరణం, రామనామ స్మరణం కావచ్చు, శ్రీహరినామ స్మరణం కావచ్చు, శివనామ స్మరణం కావచ్చు, ఒక ఛార్జింగ్.
దేశం, ధర్మం, జ్ఞానం. దేశం అనేటటువంటిది సిమ్ కావచ్చు, ధర్మం అనేటటువంటి బ్యాలెన్స్ కావచ్చు. దేశం పట్ల ధర్మం పట్ల అవగాహన కలిగి సిమ్ముకు బ్యాలెన్స్ ఎట్లయితే ఉపయోగపడి సిగ్నల్ వస్తుందో, మన ధర్మము, మన దేశము, మన సంస్కృతి, మన లక్ష్యం దాన్ని స్వీకరించినట్లయితే ఆ లక్ష్మి మన దగ్గర వస్తుంటది, ఈ లక్షణం మనకు కలుగుతుంటది. ఆ లక్షణమే మనకు లక్ష్య సాధనలు చేయిస్తుంది. జయ జయ రామ్ బోలే జయ శ్రీరామ్, జయ జయ రామ్ బోలే జయ శ్రీరామ్, జయ జయ హనుమాన్ వీరా హనుమాన్,
జయ హనుమాన్ వీర హనుమాన్,
జయ జయ హనుమాన్ వీరా హనుమాన్,
జయ జయ.